కాకినాడ రూరల్ మండలం వాకలపూడి, సూర్యారావుపేట గ్రామాల మధ్యలో సముద్రంలోకి వెళ్లే కాలువలోకి అత్యంత ప్రమాదకరమైన విషద్రవాలను లారీ ట్యాంకర్ల ద్వారా సముద్రంలో కుదిలేస్తున్నారు. గత 2 సంవత్సరాల నుంచి బీచ్ రోడ్లో రొయ్యల పరిశ్రమ మూతపడింది. ఈ పరిశ్రమ నుండి సెక్యూరిటీ ఆఫీస్ రికార్డుల ప్రకారం చూస్తే గత 2 సంవత్సరాల నుంచి రోజుకు 3 నుండి 5 ట్యాంకర్ల విషద్రవాలను సముద్రంలోకి వెళ్లే కాలువలో వదిలేస్తున్నారు. గత కొంతకాలంగా మత్స్యకారులు, స్థానిక ప్రజలు, బీచ్ రోడ్ అని వెళ్లే కార్మికులు ఆ ప్రదేశానికి వచ్చేసరికి గాలి పీల్చుకోలేనంత దారుణంగా వాసన రావడంతో తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. సూర్యారావుపేట మత్స్యకారులు గత కొంతకాలంగా పరిశీలన చేయగా రాత్రి ఒక ఆయిల్ ట్యాంకర్ 24,000 లీటర్లు ఉన్న విషద్రవాలను పైపు ద్వారా సముద్రంలోకి విడుదల చేయడాన్ని చూసిన మత్స్యకారులు ఆందోళన చేశారు. మత్స్యకారుల ఆందోళనకు సిఐటియు కాకినాడ రూరల్ మండల కార్యదర్శి టి రాజా, చింతపల్లి అజయ్ కుమార్ సంపూర్ణ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా తొట్టిపోటు రాజా, చింతపల్లి అజయ్ కుమార్ మాట్లాడుతూ మత్స్యకారులు గత కొంతకాలంగా వేటకు వెళుతున్న సముద్రం లోపలికి 34 కిలోమీటర్ల లోపలికి వెళితే గానీ వేట పడట్లేదని ఆందోళన చెందారన్నారు. ఈ కాలంలో అనేక చేపలు, తాబేళ్లు, జీవులు చనిపోవడానికి ముఖ్య కారణం ఈ విషద్రవ్యాలన్నారు. మూసివేసిన పరిశ్రమలోకి లారీ ట్యాంకర్ల ద్వారా విషద్రవాలను, వ్యర్థాలను తీసుకొచ్చి సముద్రంలో కలపడం అనేది ఈ పర్యావరణాన్ని పూర్తిగా నాశనం చేయడమే అన్నారు.
ఈరోజు తెల్లవారుజామునే కాకినాడ రూరల్ వాకలపూడి సూర్యరావుపేటకి బీచ్ వెళ్ళే రోడ్లో సముద్రంలో కలిసే ఏదైతే కాలువ ఏదైతే ఉందో ఆ కాలువలోకి లారీలు, ఆ లారీలోంచి వచ్చే వ్యర్థాలు, ఏ వ్యర్థాలని యాసిడ్ని ఏమి కలుపుతున్నారో తెలియదు. అక్కడికి వెళ్ళి స్మెల్ చూస్తే ముక్కులు చాలా విపరీతంగా మంట వస్తున్న పరిస్థితి ఉంది. ఒక 2-3 నిమిషాలు కూడా అక్కడ ఉండలేని పరిస్థితి ఉంది. అటువంటి కెమికల్ని, వాటర్స్ ఏదైతే ఉందో దాన్ని ఈరోజు సముద్రంలో కలిపేస్తా ఉన్నారు. ఈ పరిశ్రమ చూస్తే ఇది ఎప్పుడూ మూసేసిన పరిశ్రమ అని చెప్తున్నారు. కానీ రోజుకి 2-3 లారీల కంటే ఎక్కువ వచ్చి ఈ కెమికల్ ఇందులో కలుపుతున్నారని చెప్పి స్థానికులు లేకపోతే రిజిస్టర్లో రాసిన పుస్తకం ప్రకారం ఉంది. ఈ కెమికల్ ఏ ఏ మెడికల్ కంపెనీ నుంచో లేకపోతే ఎక్కడి నుంచి వస్తుందో ఏ ఏ